నమస్కారం ముందుగా ఎంఎఫ్ఎస్ఎ న్యూస్ ఛానల్కి స్వాగతం నేడు నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంజనేయులు గౌడ్ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి రాజిరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో కొంతమంది నాయకులు వారి ఉనికి కాపాడుకోవడానికి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని స్థానిక శాసనసభ్యురాలు గతాన్ని మర్చిపోయినారా లేదా ప్రాంతం ప్రజలకు తెలుసుకోలేననుకున్నారేమో ప్యారానగర్ డంపింగ్ యార్డ్ ఏర్పాటు కావడానికి కారకులు స్థానిక ఎమ్మెల్యే సునీతారెడ్డి అని గుర్తు చేశారు గత ప్రభుత్వంలో అనుమతులు ఇచ్చినప్పుడు తమరు స్థానిక ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పదవిలో కొనసాగుతూ అప్పుడు ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు మోయం సృష్టిస్తూ ప్రజల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ జిల్లాకో రాజకీయం కులానికో రాజకీయం మతారు రాజకీయం చేస్తున్నారు నేను ఒకటే అడుగుతున్నా ఇప్పుడు బీసీ గణన అయింది ఏంటంటే అది దేశంలోనే కాంగ్రెస్ పార్టీ పుణ్యము రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట కట్టుబడి బీసీ గణనకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి బీసీ గణన చేసింది అది వాస్తవం కాదా మీరే గౌరవ ఎమ్మెల్యే గారు సిద్దిపేట ఎమ్మెల్యే గారు వారే మేము బైగాటు చేస్తున్నాము ఈ మంట చెప్పిండ్రు మేమేం చెప్పినాం మేము అప్పీల్ చేసినాం ప్రజలకి అయ్యా గండం పెడతాం మీరు కుల గణన అనేది అన్ని వర్గాలకు సంబంధించింది దీని ద్వారా రేషన్ కార్డులు కానీ పడుగు బలహీన వర్గాలకు కానీ వారికి పథకాలు చేపట్టడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పిన తర్వాత అప్పుడు చేసారు ఇప్పుడు ఏమంటుర్రు బీసీ గణన అయినాకనే అంటున్నారు మరి మీరు పది సంవత్సరాలు మీరే పనులు మీర్రు బీసీ గణన చేయొచ్చు కదా అప్పుడు ఏది ఏమైనా సరే శాస్త్రీయంగా బీసీ గణన జరిగింది బీసీల లెక్క పెట్టే కార్యక్రమం జరిగింది కులాల గణన జరిగినది వాస్తవం రాహుల్ గాంధీ గారి నమ్మకం ఏ విధంగా నుంచి కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వాన్ని తూచా తప్పకుండా పాటించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల్లో కూడా ఈరోజు కాకపోతే మేము వెనుకబడ్డాం దేంట్లో వెనుకబడ్డాం కాంగ్రెస్ పార్టీ బట్టబారి మాటలు మాట్లాడట్లో వెనుకబడ్డాం నిజంగా కూడా అది ఉన్నది ఉన్నట్టు చెప్పడం కాంగ్రెస్ పార్టీ నైజం ఏదైతే రేవంత్ అన్న తర్వాత ఉన్నది ఉన్నట్టు చెప్పడం రేవంత్ అన్న నైజం అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లక్షణం అది రాహుల్ గాంధీ పార్టీకి ఉన్న లక్షణం అది ఎందుకు అంటున్నంటే ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రో రోజు రుణమాఫీ గాని రైతు బంధు ఈ ఈరోజు ఫ్రీ కరెంట్ గాని గ్యాస్ గాని ఫ్రీ బస్ కానీ ఈ రోజు పేద వర్గాలకి బడుగు బలైన వర్గ పిల్లలకి ఆసల సౌకర్యం గాని నిన్ననే ఒక తర్వాత నేను ఇంటర్వ్యూలో చూస్తున్నాం హరీష్ రావు గారే చెప్తున్నారు ఆసల్లో సౌకర్యాలు మెరుగైనాయి మేము ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినాం మేము రుణమాఫీ అయింది రెండు ఇరవై రెండు వేల కోట్ల అయింది అని ఆయన ఒక చెప్పిండు నిన్ననే నాకు తర్వాత ఆయన ఒక ఇంటర్వ్యూలో ఎన్టీవీ ఇంటర్వ్యూ సమో టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నారు మేము అంటున్నాం ఏంటంటున్నారు అంటే మీరు నిజాలు కప్పు కార్యక్రమాలు బంద్ చేసుకోండి మీ దుకాణం బంద్ కావడానికి అన్ని రకాలుగా ప్రజలు సిద్ధమయ్యు ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే ప్రజల్లో మీకు విశ్వాసం ఉంటే మీరిచ్చిన డబుల్ బెడ్రూమ్ కానీ మీరిచ్చిన హామీలు కానీ ఒక రా ఒకసారి పునరాలోచన చేసుకోండి మీరు చేసిన అప్పులు కాని పునరాలోచన చేసుకోండి తర్వాత మీరు ఆ రోజు ఏం చేసిన మీరు వ్యవస్థలు విధ్వంసం చేసినారు ఆ రోజు ఆ రోజు వ్యవసాయ రంగాన్ని విధ్వంసం చేసినారు ఆ రోజు ఆ రోజు వైద్య రంగాన్ని విధ్వంసం చేసిర్రు ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా త్యాగాల తెలంగాణలో స్వేచ్ఛంగా ప్రజలకు అనుగుణంగా పరిపాలన అందుతాననుకున్నారు కానీ మీరు పోలీసు పరిపాలన పెట్టి చేసిర్రు ఆ రోజు ధర్నాలు చేసిర్రు ఎట్లా నిర్బంధం ఉండే ఈ రోజు నువ్వు ఇందిరా పార్కు దగ్గరకు పోయిన తర్వాత ధర్నాలలో మాట్లాడుతున్నావు మా ఒక మా అక్క అంటదో కానే కవితమ్మ ఈ రోజు బీసీ గణన గురించి మాట్లాడుతుంది నువ్వు ఓడిపోవని ఎమ్మెల్సీ తీసుకున్నావు అదేందుకు బీసీలకు ఇప్పించలేవు నీ లిక్కర్ దందలల్లో బాగా చేసి మొత్తం నాశనం చేసి తెలంగాణ పరువును అన్న డ్రామారావు అన్న ఆయనే చెప్పే ఈరోజు ఆయన్నే అబద్దాలు ఆడుతు ఏదోదో మాట్లాడుతుండ్రు మీరు జిల్లాకు భూసేకరణ విధానం పెట్టినారు కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో పేదల కడుపు కొట్టినారు త్రిపుల పేరుతో పేదల కడుపు కొట్టినరు సెజల పేరుతో పేదల కడుపు కొట్టినరు గుంజుకున్న సంఘటన అది టిఆర్ఎస్ పార్టీలో జరిగింది ఇప్పుడు కానే కాదు ఇప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో చట్టాలను గౌరవించి ఇప్పుడు త్రిబురాలు పోయిన రైతులకు గానీ ఇంకా మిగతా ల్యాండ్ ఎక్వేషన్ చేసుకున్నప్పుడు గాని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలను గౌరవిస్తుంది అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా చేస్తుంది మేము ఎప్పుడైనా సరే ప్రాంతం పట్ల వచ్చినప్పుడు త్రిబుల కోసానికి ప్రతిపక్షంలో ఉన్న ఈ రోజు అధికారంలో ఉన్న పేదల పక్షాన ఉంటామని చెప్పినాం ఈ రోజు కూడా ఈ ప్రాంతానికి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పేద ప్రజల పేదల గొంతయి ప్రజా గొంతయి ఖచ్చితంగా మా మంత్రుల దృష్టికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాది జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పక్షాన్ని పోరాటం చేస్తుంది అధికారం ఉన్నా సరే పేదల సమస్యల తర్వాత ప్రజాస్వామ్య బద్దంగా తీసుకెళ్తుంది కానీ ఆ రోజు మీరు ఒక మంత్రి వస్తే కలవడానికి కలవలేరు నేనే తర్వాత కలుస్తా అంటే వందల సార్లు అన్నాం నిర్బద్ధంగా అరెస్ట్ చేసినారు ముఖ్యమంత్రి వస్తే రెండు రోజులు పెట్టినారు ఈరోజే గగ్గోలు పెడుతున్నారు ఈ రోజు తర్వాత ఈరోజు పార్టీ మారిన తర్వాత వాళ్ళని అనర్హం ప్రకటించినట్టు మీరు పార్టీల మెర్చి చేసుకుంటూ డబ్బులతోని మేము అందుకే అంటున్నాం తర్వాత అబద్ధాలు చెప్పి ప్రజలు మభ్య పెట్టే కార్యక్రమాలు చాలా రోజులు సాగవు మీరు ఆ రోజు తర్వాత అంటున్నారు కదా హరీష్ రావు గారు ఇక్కడున్న నిధులను తీసుకుపోయి మీరు తర్వాత మీ సిద్దిపేట జిల్లాలో పెట్టుకుంది వాస్తవం కాదా నీ బామర్ది జిల్లాలను పెట్టుకుంది వాస్తవం కాదా మీరు జిల్లాలను విభజించి విభజించి అశాస్త్రీయంగా జిల్లాలలో అశాస్త్రీయంగా మండలాలను విభజించి మీ అవసరాల కోసం చేసిన విషయం వాస్తవం కాదా మీరు చేసే కార్యక్రమం ఏంటి MFSN ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి